టీవీ ఛానల్ డిబేట్లో రెచ్చిపోయి ఊగిపోతూ హిందూ గొప్ప భక్తుల్లాగా నటిస్తారు. ఈ దగాకోరులు ఉద్యోగాలు చేయరు, వ్యాపారం వ్యవసాయము చేయరు. మరి వీరికి డబ్బులెలా వస్తున్నాయి? బ్లాక్మెయిల్.
ఏం బతుకులరా మీ మంచి మనిషిలా ఒళ్ళొంచి కష్టపడి సంపాదించండి భయ్. ఇటువంటి బతుకులు బతకడం కంటే మీరు ఆ డేరా బాబా, ఇంకో ఆశారాం బాబా, నిత్యానంద స్వామి, మొత్తం దేశం అంతటా నీ అమ్మ దేవుని పేరు మీద దందా చేసుడేరా భయ్. మీరు ఒళ్ళొంచి ఒక్కరోజు ఏదైనా పని చేయి.
ఈ నీచులు ఎంతగా దిగజారంటే సిగ్గు విడిచి మా అకౌంట్స్కు డబ్బులు వేయమని భిక్షగాళ్ళల్లాగా హిందువులను అడుగుతుంటారు.
bharatavarsha ప్రతి సంవత్సరము ఒక నెల పాటు మాత్రమే ఈ డ్రైవ్ని కొనసాగిస్తాం. మీ మద్దతు ద్వారా.
మీ అందరి సహకారం, మరీ ముఖ్యంగా ఆర్థిక సహకారం ప్రతి ఒక్కళ్ళు ఇచ్చి తీరాలి.
ప్రస్తుత సరికొత్త బిచ్చగాళ్ళు లలిత్ కుమార్, దువ్వాడ శివప్రసాద్.
నువ్వు చదువుకుంటే ఏదైనా ఉద్యోగం చేయి భయ్. నువ్వు ఏం ఉద్యోగం చేస్తున్నావు? ఈ యూట్యూబ్ పెట్టి ధర్మాన్ని రక్షిస్తానని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పైసలు అడుక్కుంటూ ఈ దందా బంద్ చేసేయి.